Seasons ఒక ఎత్తు అయితే సీజన్ 9 మరొక ఎత్తనే చెప్పుకోవాలి. ఇక ఇందులో భాగంగా వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజాని ఆకాశానికి ఎత్తేశారనే చెప్పాలి. వచ్చిన వెంటనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించి ముందుగా తనూజ దగ్గరకు వచ్చి, తనూజ కెప్టెన్ అయినందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. మొత్తానికి Bigg Boss season 9లో కెప్టెన్ తనూజ అనగానే తనూజ ఆనందానికి అవధులు లేకుండానే పోయాయనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే తనూజ ఏదేమైనా సరే నీ ఆటకి సెల్యూట్ చేస్తున్నానమ్మా అంటూ తనూజ ఆటకి సెల్యూట్ చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్తో నువ్వు టాస్క్లో కమాండర్ నుంచి క్యూన్గా అవ్వడానికి ఆ టాస్క్ ఆడావు చూడు, నిజంగా నెక్స్ట్ లెవెల్. అండ్ అలాగే ఏదైతే కెప్టెన్సీ టాస్క్ ఉందో ఆ కెప్టెన్సీ టాస్క్లో కూడా నిఖిల్ అలాగే రీతు గివ్ అప్ ఇచ్చినా సరే నువ్వు గివ్ అప్ ఇవ్వకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా నువ్వు ప్రయత్నం చేసావు చూడు, నిజంగా నీ ఆటకైతే కనుక నేను నో కామెంట్స్ అంటూ తనుజని వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆకాశానికి ఎత్తేశారు. ఒకటో వారం కాదు, రెండో వారం కాదు, 5 వారాలు నిన్ను కెప్టెన్సీ కాకుండా చేసినా సరే నువ్వు ఎక్కడా కూడా గేము గివ్ అప్ ఇవ్వకుండా గేమ్ మీద ఫోకస్ చేసి ఎలాగైనా కెప్టెన్ అవ్వాలని ఒక శివంగిలాగా పోరాటం చేసి కెప్టెన్ అవ్వ చూడమ్మా, నిజంగా నువ్వు సూపర్ అనే చెప్పుకోవాలి. వండర్ఫుల్ గేమ్ తనూజ అంటూ హోస్ట్ నాగార్జున గారు తనూజని ప్రశంసించారని చెప్పాలి. ఓకే, తనూజ గేమ్ పరంగా అయితే సూపర్గా ఆడావు, కానీ కొన్ని విషయాల్లో నువ్వు నాకు నచ్చలేదు. అదే ఆ విషయానికి నీతో ఈరోజు క్లారిటీ చేయడానికి మాట్లాడుకుందామా అంటే ఎస్ సార్ అంటే సరే, డెమోన్ పవన్ని నువ్వు తోసావా లేకపోతే నిన్ను డెమోన్ పవన్ పుష్ చేశాడు అనే దానికి నాకు కరెక్ట్గా ఆలోచించి డెసిషన్ చెప్పమంటే లేదు సార్, డెమోన్ పవన్ నన్ను కొంచెం ఇలా పుష్ చేసినట్టు అనిపించిందంటే సరే నీకోసం నేను వీడియో వేసి చూపిస్తానంటూ వీడియో వేశారు. అయితే ఆ వీడియోలో తనుజానే డెమోన్ పవన్ని ఇలా పుష్ చేసినట్లు కనిపించింది. చూసావు కదా తనుజ, మరి నీకు అక్కడ ఏమనిపించింది, ఎవరు ఎవరిని తోసారని అడిగితే నేనే సార్ అంటే మరి నువ్వు అలాంటి స్టేట్మెంట్లు పాస్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించాలి కదా, అది ఉమెన్ కార్డు తీస్తున్నట్టు ఉంటుంది కదా అంటే లేదు సార్ నేను అంత పెద్ద మాట అనలేదంటే నువ్వు అనేది మాకు అలాగే కన్వే అవుతుంది కదా అంటే లేదు సార్ నేను నిజంగా నార్మల్గా గేమ్లో పుష్ చేశాడని చెప్పాను తప్ప అదేదో పెద్ద ఉమెన్ కార్డు తీసేసంత తప్ప నేను ఎప్పుడు చేయలేదు సార్, ఈ విషయంలో కూడా నాదే మిస్టేక్ ఉంది సార్, సారీ డెమాన్ పవన్ అంటూ క్లారిటీ అయితే ఇచ్చేసింది తనుజ డెమాన్ పవన్కి. సరే పవన్ కళ్యాణ్ ఏదైతే సంచాలకుగా వ్యవహరించాడో అప్పుడు నీకు అన్ఫేర్ అనిపించిందంటే అవును సార్ అన్ఫేర్ అనిపించింది. ఎందుకంటే కనుక ఆల్రెడీ సుమన్ శెట్టి అన్న ముందే పెట్టినప్పుడు సో ముందు ఏవైతే సలహాలు ఉన్నాయో అవి తను ముందు చెప్పకుండా పవన్ కళ్యాణ్ చివర్లో చెప్పడం అనేది నాకు నచ్చలేదు.
అందుకే నేను ఆర్గ్యుమెంట్ చేశాను అంటే, సరే నీ దృష్టిలో అది రాంగ్ అవ్వచ్చు, కానీ ఆయన దృష్టిలో అది కరెక్ట్. సో సంచాలక్గా డెసిషన్ ఫైనల్ డెసిషన్ కాబట్టి నువ్వు అప్పుడు ఆర్గ్యుమెంట్ చేసినా అనేది కూడా కరెక్ట్ కాదు. సరే నువ్వు పవన్ కళ్యాణ్ కోసం ఇష్యూ చేసావు కాబట్టి పవన్ కళ్యాణ్ సంచాలక్గా అన్ఫేర్గా ఫేర్ అనేది ఆడియన్స్ని అడిగి తెలుసుకుందాం తనూజ. సో ఏదేమైనప్పటికీ కూడా గేమ్ పరంగా చూస్తే కనుక నువ్వు 100% ఎఫెక్ట్స్ పెట్టి ఆడావు. నీ ఆట కనుక నీ గ్రాఫు రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు అంటూ వీకెండ్ వచ్చిన తనూజని హోస్ట్ నాగార్జున గారు ఆకాశానికి ఎత్తేసారని. అంతేకాదు తనూజ నీకోసం ఒక గుడ్ న్యూస్, నెక్స్ట్ వీక్ మీ అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వస్తున్నారంటే అనౌన్స్ చేయడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి అండ్ ముఖ్యంగా తనూజకి ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. సో తనూజ ఏదేమైనప్పటికీ నీ చిన్ననాటి ఫోటోలో చాలా చాలా క్యూట్గా ఉన్నావమ్మా అంటే thank you sir అంటూ చెప్పుకొచ్చింది. ఎనీవే కెప్టెన్గా బాగా చేయి, ఆల్ the best అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనూజకి మంచిగా బూస్టప్ ఇచ్చారని చెప్పాలి. మరి మొత్తానికి తనూజపై మాట్లాడిన నాగార్జున గారి మాటలు కరెక్టా మాట్లాడారా, లేదంటే తనూజ గేమ్కి సెల్యూట్ చేసిన నాగార్జున గారిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.